మొత్తానికి తేజ సజ్జ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతున్నాడు. ఈ సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవబోతుంది, మిరాయ్. సో మిరాయ్ అంటే ఏంటిది, దాని అర్థం ఏంటంటే, సో మిరాయ్ ఒక జపనీస్ అర్థం, జపనీస్ పదం. సో మిరాయ్ అంటే భవిష్యత్ అని అర్థం, అందుకే మిరాయ్ అని పెట్టారు. సో మన భవిష్యత్తు గురించి, ఈ ప్రపంచానికి ఒక శక్తి నుంచి ఎలా కాపాడాలనేది ఈ సినిమా ఉంటుంది. ఈ సినిమా చాలా భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. తెలుగు, హిందీ, తమిళ్, జపనీస్ భాషలో కూడా ఈ సినిమాని డబ్బింగ్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. సో ఇది high budget movie, People Media Factory. So ఈ సినిమా డైరెక్టర్ ఘట్టమనేని, Karthik Gattamneni ఇంతకుముందు ఏ సినిమా తీశారంటే రవితేజ ఈగల్ మూవీ తీశాడు. ఆ సినిమా ఫ్లాప్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ మిరాయి కూడా తప్పకుండా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే ఈ మిరాయి తేజ సజ్జ హనుమాన్ క్రేజ్ ఉంది. సో హనుమాన్ 2 ఎప్పుడు రిలీజ్ అవుతుందో మనకు తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం తప్పకుండా హిట్ అవుతుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ సినిమాకు దాదాపు VFX CGI shots 1600 VFX shots వాడారట. So Hollywood సినిమాలు కూడా అన్నీ వాడరు. సో బాహుబలి చూసుకుంటే 4000, ఈ సినిమాకి 1600. సో గ్రాఫిక్స్ ఆ లెవెల్లో ఉంది. మీరు చూసుకుంటే క్లైమాక్స్లో రాముడు వస్తాడు, అదన్నమాట. ఈ మిరాయి చాలా హైప్తో కూడిన సినిమా, చాలా భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమా తేజ సజ్జకు డెఫినెట్గా ఇది మంచి హిట్ వస్తుంది. ఈ సినిమా హిట్ అయిపోతే ఒక మెట్టు ఎదుగుతాడు, ఇంకా స్టార్ అయిపోతాడు. ఇప్పటికే హనుమంత్ సినిమాతో ఫుల్ క్రేజ్ సంపాదించాడు. ఈ సినిమాతో ఇంకా క్రేజ్ సంపాదిస్తాడు, అది డెఫినెట్గా గ్యారంటీ. సో హనుమాన్ సినిమా 300 కోట్లు వసూలు చేసింది. సో ఈ మిరాయి ఎంత కలెక్ట్ చేస్తుంది? ఇందులో మంచు మనోజ్ నడుస్తున్నాడు. సో మంచు మనోజ్ కెరీర్లోనే భారీ బడ్జెట్ మూవీలో యాక్ట్ చేస్తున్నాడు ఇందులో విలన్గా. కానీ మంచు మనోజ్కి డెఫినెట్గా ఒక బ్యాక్ స్టోరీ ఉంటుందట. సో ఏదో హీరో విలన్ వచ్చి ఫైట్ కాకుండా డెఫినెట్గా ఇందులో మంచి రోల్ ఉంటుంది, డెప్త్ రోల్ ఉంటుందట. మరి మిరాయి పార్ట్ 2 ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు. మేబీ సినిమా చూస్తే థియేటర్లో ఆ ఫీల్ కలుగుతుంది కావచ్చు. సో ఈ సినిమా థియేటర్ మూవీ డెఫినెట్గా ఇది ఏ రేంజ్లో ఉంటుందనేది అప్పుడే చెప్పలేం. మిరాయి అన్నది అశోకుని కాలంలో రహస్యం అని అర్థం. సో మనం చూడాలి ఇంకా అది తెలుగులో. సో జపనీస్లో ఇంతకుముందు చెప్పింది భవిష్యత్ అని అర్థం. సో ఇది చూడాలి, మంచు మనోజ్ అండ్ తగ్వార్ ఉంటుంది. సో 9 గ్రంథాల అపారమైన జ్ఞానం అని అర్థం కూడా ఉంటుంది. సో ఇదేదో ఒక రహస్యం గురించి చూసినా మనం మిరాయి గురించే ఉంది. సో విలన్ నుంచి హీరో వచ్చి కాపాడతాడు, ఇలాంటి స్టోరీలు చూసినా కానీ కొత్త యూనిక్ పాయింట్ ఏ ఉంటుంది. సో ఈ ప్రపంచాన్ని కాపాడే యోధుడు వస్తాడు, అసలు ఎలాంటి పాయింట్ ఉంటుంది అనేది మనం సెప్టెంబర్ 5 వరకు ఆగాల్సిందే, థియేటర్లో చూద్దాం. ఇది ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిందే, కానీ సమ్మె కారణంగా, కార్మికుల సమ్మె కారణంగా డీల్ అయిపోయి సెప్టెంబర్ 5న రాబోతుంది. సో ఈ సినిమా హిట్ అయితే అటు డైరెక్టర్గా ఇటు హీరోకి మంచు మనోజ్కి వేరే లెవెల్ పేరు వస్తుంది. సో మంచు మనోజ్కి ఈ మధ్య వార్తల్లో నిలిచాడు, ఈ మధ్య మంచి మంచి హిట్ కొట్టాడు. ఇప్పుడు ఈ సినిమా డెఫినెట్గా పాన్ ఇండియా లెవెల్ సత్తా చాటే అవకాశం ఉంది. మరి జపనీస్లో ఎంత కలెక్ట్ చేసిందో చూడాలి. కామెంట్లో రాయండి మిరాయ్ అని. ఈ ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.